నమస్కారం న్యూస్ కు స్వాగతం పేరుతో తర్వాత ఏపీఐసి ఆయిల్ సీడ్స్ సంబంధించి పీలర్లో ఏ విధంగా అమ్మేసారు ఎవరికి అమ్మినారు ఎవరికి ఇంక శాక్షన్ ఏంటి ఎవరికి పట్టాలు ఇచ్చినారు జగన్ జగన్ పద ఇరవై వేలు పట్టాలు ఇచ్చినామని చెప్పుకుంటున్నారు పీలర్లో ఎవరికి చేరి అనేది కూడా కలిగిరి కానీ పీలర్ కానీ ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేస్తాం ఎవరిని వదిలిపెట్టే ప్రశ్నే లేదు ఎవరు చెప్తున్నాను మైనింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించి లక్షల కో వేల కోట్లు ఇక్కడ వసూలు చేశాడు విచున్ రెడ్డి ఇక్కడ బ్రోకర్ను పెట్టుకొని కలిగిలో బ్రోకర్ని పెట్టుకొని మైనింగ్ డిపార్ట్మెంట్లో అతన్ని ఇక బ్రోకర్ను వెల్లూరులోనూ ఇక్కడ ఆఫీస్ పెట్టి తమిళనాడు వెల్లూరు ఆఫీస్ పెట్టి అక్కడి నుంచి ఆపరేట్ చేసి అతను అతన్ని ఈ ప్రైవేట్ మైన్స్లో దగ్గర లక్షలు వసూలు చేశాడు గవర్నమెంట్ కట్టేది ఎంత నీళ్ళకి పోయేది ఎంపీ పేరుతో ఇక్కడ మైనింగ్ డైరెక్టర్ అని పేరు చెప్పుకొని వాళ్ళు మైనింగ్ దందాలు చేశారు ప్రతి మైనింగ్ దగ్గర జిల్లాలో ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నారు గవర్నమెంట్ ఎంత కట్టినారు మీరెంత తినేశారు తినేసారు ఇక్కడుండే ఎంపీ కానీ అప్పుడు మినిస్టర్ కానీ వీళ్ళంతా కూడా ఏం చేశారు అది కూడా రివ్యూ చేస్తాం మైనింగ్కి సంబంధించి లిక్కర్కి సంబంధించి రివ్యూ చేస్తుంది ప్రభుత్వం ఖచ్చితంగా ఈరోజు ఏదైతే తప్పులు చేశారో అన్నీ చేస్తాం ఈరోజు లేఅవుట్స్కి సంబంధించి ఇల్లీగల్ లేఅవుట్స్ పీలేఆర్ కావచ్చు గదిగిరి కావచ్చు అది దేనికి పర్మిషన్ ఉంది దేనికి పర్మిషన్ లేదు ప్రాక్తే అమ్మ అది ప్రైవేట్ భూమి గవర్నమెంట్ భూమి ఏమనేది కూడా ప్రైవేట్ మేము విజయవాడ నుంచి వచ్చిన తర్వాత చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రివ్యూ మీటింగ్లు పెట్టి అన్ని లేఅవుట్లకు సంబంధించి ఏది పర్మిషన్ ఉంది ఏది పర్మిషన్ లేదని చెప్పి అన్ని డీటెయిల్స్ చెప్పించుకొని ఎవరైతే బాధ్యతలు ఉన్నారో ఏఆర్ఓ కావచ్చు రావు ఈఓ కావచ్చు ఎండిఓ కావచ్చు ఎంఆర్ఓలు కావచ్చు అందరినీ సస్పెండ్ చేస్తాం ఇంకో ఎంక్వైరీ చేయించి సబ్ రిజిస్టర్ ఆఫీసు ఏ విధంగా రిజిస్టర్ చేశారు చెరువులు బుట్టలు పక్క సర్వే నెంబర్ వేసేది ఇంకో ప్లాట్ రిజిస్టర్ చేసేది పక్క గ్రామం సర్వే నెంబర్ వేసేది బిల్లే రిజిస్టర్ చేసేది ఖచ్చితంగా కలిగి సబ్ రిజిస్టర్ ఆఫీస్ కావచ్చు బిల్లే సబ్ రిజిస్టర్ ఆఫీస్ కూడా ఎంక్వైరీ చేయిస్తాం సిఐడి ఎంక్వైరీ అక్కడ రికార్డ్స్ అన్ని కూడా ఎంక్వైరీ చేయించి ఏఐ సబ్ రిజిస్టర్లు ఏ విధంగా చేసినారు ఎంఆర్ఓ ఆఫీసర్లు సబ్ రిజిస్టర్ ఆఫీసర్తో మునాఖత్ అయ్యి ఇవన్నీ దొంగగిరి స్టేషన్ జరిగింది పిల్లర్ కూడా అవన్నీ కూడా రివ్యూ చేస్తాం అని తెలుగు సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ ప్రజలు పెట్టి ఈరోజు ఆ పర్మిషన్ అవి కూడా రివ్యూ చేస్తాం అన్ని ఈరోజు పాత ఆఫీసర్ ఎవరైతే తప్పు చేసినా నాలుగు రోజులు పెడితే ప్రశ్నే లేదు ఈ రోజు ఏదైతే గో ఆక్రమ జరిగిందో ఇంచుతో సహా చెరువులు గుంటలు గుంటలు ఏమీ లేవు ఒకప్పుడు కడప రోడ్డు కావచ్చు తిరుపతి రోడ్డు కావచ్చు చిత్తూరు రోడ్డు కావచ్చు కలిగి రోడ్డు కావచ్చు గుట్టలు ఉండారు ఏమి లేదు తర్వాత ఎన్హెచ్ సంబంధించిన రోడ్డు పేరుతో విద్వాహం చేశారు ఎన్హెచ్కి సంబంధించిన ఆఫీసర్లు ఎవరైతే ప్రైవేట్ కంపెనీ ఎవరికి వచ్చింది రోడ్డు వాళ్ళు చెరువుల్లో మట్టి ఎత్తేటం గుట్టలు సదనం చేసేయటం వీళ్ళకి ఎమ్మెల్యేకి ఎంపీకి వాళ్ళకు ఉండే చెంచాలకు డబ్బులు ఇచ్చి లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చి నేచర్ను ప్రకృతి నేను అంత విశ్వాసం చేశాను ఎన్ఐసికి సంబంధించిన రోడ్డు పేరుతో అవి కూడా రివ్యూ చేస్తాం ఖచ్చితంగా సరే ఎన్ని క్యూబిక్ మీటర్లు మట్టి ఏ చెరువులు ఎత్తమన్నారు ఏ గుట్టను కొట్టమన్నారు వారికి ఏ అధికారం ఉంది చెప్పడం ప్రకృతిని మనము నాశనం చేసి రోడ్డు వేరుతో రోడ్డు వేయాలి అని పద్ధతి ఎక్కడి నుంచి మట్టి తోలాలా ఎంత దూరం నుంచి తోలాలా అనేది రోజు డబ్బులు వస్తాయి మట్టి తోలిందానికి ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకున్నారు ఇరిగేషన్ చెరువులు తీయాలంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ గుట్టలు తీయాలంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర పర్మిషన్ తీసుకున్నారా లేదా అన్నీ కూడా రివ్యూ చేస్తాం ఎవరైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఉన్నారో ఎండిఓలు ఉన్నారో వాళ్ళ ముందరి పైన చర్యలు ఉంటాయి సస్పెండ్ చేస్తాం ఖచ్చితంగా వీళ్ళు పంచాయతీ బీటేర్ పంచాయతీతో కూడా వేల లక్షల కోట్లు రిస్యూజ్ అయ్యాయి పండ్ల పేరుతో నీళ్లు తోగా చెప్పి ఉద్యోగాలు చేయకపోయినా కూడా కొంతమంది ఉద్యోగాలు పేర్లు రాసుకొని రిజిస్టర్లో డబ్బులు ఇస్తాం జీతాలు ఇస్తాం పంచాయతీ పీలేరు పంచాయతీలో అది కూడా ఎంక్వైరీ చేస్తాం పీలేరులో ఏమేమి కరెక్షన్ జరిగిందో ఎంక్వైరీ చేస్తాం ఈ ఎన్హెచ్ రోడ్లు ఏదైతే ఈ చెరువులు కుట్టరు కుంటప్పు అంతా ఏ విధంగా తోసిన ఎవరు డబ్బు ఇచ్చినారు ఎందుకు ఈ విధంగా ప్రకృతిని డిస్ట్రా చేశారు మీరు ఏదైనా తీసుకోండి ఏ మండలం అయినా వాయిపాటు తెచ్చుకోండి కలిగిలు తెచ్చుకోండి పీలేరు మండలం ఎంచుకోండి ఎక్కడన్నా ఒక చెరువు సక్కడ ఉందా ち <music>